Hi friends, welcome back to K V H channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం చూడండి రష్ ఎలా ఉందో. ఈ వారం పొట్టేలు మాత్రం చాలా రష్ అనమాట, ఎర్ర ఎర్రవి. సో మీకు అన్ని కనుక్కొని రేట్ అయితే చెప్తాను చూడండి. వెయిట్ ఇక్కడ ఉన్నాయి కదా, అడుగుదాము. నా ఎట్లా చెప్తున్నారు నా జత? ఇవి జత ఎట్లా చెప్పిరి? ఎట్లా చెప్పినా జత?
పద్దెనిమిది వేల ఆరు వందల.
పద్దెనిమిది వేల ఆరు వందలు, ఎయిటీన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. పద్దెనిమిది వేల ఆరు వందలు చెప్తున్నారు. పొట్టేలు పిల్లలు మొత్తం అన్ని బాగున్నాయి. ఒకసారి చూడండి అన్నీ ఒకసారి చూపిస్తాను. ఎన్ని ఉన్నాయండి మొత్తం? నా ఇరవై ఎనిమిది ఉన్నాయి.
ఇరవై ఎనిమిది తీసుకో ఆట.
మీ స్పాట్ అంట ఇరవై ఎనిమిది ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ ఉన్నాయి చూడండి, పక్కన ఉన్నాయి.
ఏం దాంట్లో పెడతాను, లైవ్ లైవ్ చూపిస్తాను.
మనం ఇంకా అడుగుదాం ఒకసారి. ఇక్కడ ఇక్కడ ఉంది ఫ్రెండ్స్, ఒక కట్ట ఉంది, పెద్ద సైజు పొట్టేలు ఇవన్నీ. ఒకసారి అడుగుదాం ఇవి అన్నగారికి ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎవరో ఇది అడుగుదాం ఉండండి, అన్న అక్కడ ఉన్నాడు. ఎంతతోనా? ముప్పైతో. జత ముప్పైతో అమ్ముతున్నారు.
జత ముప్పై
జత ముప్పై వేలతో అవన్నీ అమ్మినారా? ఇప్పుడు అవన్నీ అమ్ముతున్నారు.
ఇవి కొన్నా.
జత ముప్పై వేలతో అయితే అమ్ముతున్నారంట ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఒకసారి పొట్టేలు చూడండి ఎట్లుందో, ఒక్కొక్కటి బిగ్ సైజ్ ఉంది. జత ముప్పై వేలతో అయితే అమ్ముతున్నారంట. మొత్తం వచ్చేసి యాభై ఉన్నాయంట ఫ్రెండ్స్. చూడండి భారీగా ఉన్నాయి కదా పొట్టేలన్నీ. ఇక్కడ ఉన్నాయండి పొట్టేలు ఉన్నాయి. తాత ర్యాష్గానే ఉన్నాడు, ఒకసారి అడుగుదాము మనం. ఇవి అడుగుదాము ఎట్లా చెప్తున్నారు. ఎట్లా చెప్తున్నారు శివ జత? ఎట్లా చెప్తున్నారు? జత ఇరవై మూడు వేలు. జత ఇరవై మూడు వేలతో చెప్తుంటే ఇరవై అడుగుతున్నారంట ఫ్రెండ్స్. జత వచ్చేసి ట్వంటీ త్రీ థౌజండ్, ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ఇరవై మూడు వేలు చెప్తున్నారు. బాగున్నాయి పొట్టేలు పిల్లలన్నీ. చూడండి మొత్తం అన్నీ, మొత్తం పదకొండు ఉన్నాయంట ఇవి. ఇక్కడ నెల్లూరు జుడిపోయిందండి ఒకటి పెద్ద పొట్టేలు అడుగుదాం. ఇవి ఎట్లా చెప్తున్నాను ఇదినా పొట్టేలు ఎట్లా చెప్తున్నారు? కొన్నారా? పదహారు వేలతో అయితే కొన్నారంట ఫ్రెండ్స్. ఇది పొట్టేలు చూడండి బాగుంది. ఎన్ని కేలు వస్తుంది ఇది? ఇరవై రెండు అట్లా వస్తాయా? ఇరవై రెండుతో వస్తుందంట ఫ్రెండ్స్ కేజీలు. దీని పక్కన ఇక్కడ ఉంది పెద్దది పొట్టేలు గుంపు ఉంది, అడుగుదాం ఒకసారి ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. జత అడుగుదాం ఫ్రెండ్స్. ఎట్లా చెప్పినా జతనా? జత ఎట్లా అన్నా? ఇరవై మూడు, ఇరవై మూడు, ఇరవై ఎనిమిది. జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలతో చెప్పినారండి. ట్వంటీ ఎయిట్ థౌజండ్, ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಿದ್ದಾರೆ జోడి. బాగున్నాయి చూడండి. మీకు ఒకసారి అన్నీ చూపిస్తాయి ఎట్లా ఎట్లా ఉన్నాయి ఏం కదా అనేది. ఏమన్నా బాగున్నావా? బాగున్నా. ఎన్ని ఉన్నాయి మొత్తమనా?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు ఉన్నాయా? మనమేనా ఇవి? మొత్తం ముప్పై ఉన్నాయంట ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని ఉన్నాయండి, గుంపు ఉంది, పొట్టేల గుంపు. ఒకసారి అడుగుదాం ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. ఎట్లా చెప్పినారు నా జత?
ఇరవై రెండున్నరతో అయిపోయింది. ఇరవై రెండు వేల ఐదు వందలు అండి. Twenty two thousand five hundred, ఇప్పత్తెరడు ಸಾವಿರ ఐదు వందలతో ఐనూరు రూపాయలతో అయిపోయిందంట బేరం. చూడండి పొట్టేలన్నీ అన్నీ అయిపోయినాయంట ఫ్రెండ్స్. ఇవి ఇరవై రెండు వేల ఐదు వందలతో బేరం అయిపోయిందంట. పోతులు మనమేనా పా అమ్మేసినారా ఉండే?
పోతలు మనం ఉండే అమ్మల
ఎంతతో చెప్తున్నారా పోతులు?
పదిహేడున్నరతో చెప్తాను.
పదిహేడున్నర జత పోతులు, పదిహేడున్నర అంట ఫ్రెండ్స్. ఓకే, పక్కన ఉండే పొట్టేల గుంపు అడుగుదాం. ఇక్కడ పెద్ద గుంపు ఉందండి పొట్టేలది, ఎర్ర పొట్టేలు అన్నీ. ఒకసారి ఇవి కూడా అడుగు చూద్దాం మనం ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. ఎట్లా చెప్తున్నారు నా జత?
మాట్లాడేసినారు కదా.
ఎట్లా చెప్తున్నారు శివ జత? ఎట్లా చెప్తున్నారు?
పదహైదు వేలు లాభం కట్టినాడు స్వామి.
పదహైదు వేలతో.
పదహైదు వేలు లాభం కట్టి మాట్లాడండి, ఎంత అసలు రేటు తెలీదు.
ఆహా, ఇవి పదహైదు వేలు లాభంతో అమ్మినారంట ఫ్రెండ్స్. మన కట్ట ఎట్లతో ఎట్లా కొన్నారో తెలియదు. పదహైదు వేలతో అయితే లాభంతో అమ్మినారంట. బాగున్నాయి కదా బేరమైనవి. ఈ కట్టతో ఎంతతో కొనింటారో ఒకసారి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి
ఇరవై ఎనిమిది వేల ఆరు వందలు స్వామి.
ఇరవై ఎనిమిది వేల ఆరు వందలు జత. జత వచ్చేసి ఇరవై ఇరవై ఎనిమిది వేల ఆరు వందలు అండి. మొత్తం కట్ట మీద వాళ్ళకి పదహైదు వేలు అయితే లాభం వచ్చిందంట. ఓకే చూడండి మొత్తం అన్నీ ఒకసారి. ఇక్కడ ఉన్నాయండి, చాలా ఉన్నాయి పొట్టేలు. అదే కాకుండా ఎర్రవి, నల్ల, తెల్ల అన్నీ ఉన్నాయి. సార్ అడుగుదాం ఇవి ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. ఎట్లా చెప్పినా అన్న జతనా? ఎట్లా చెప్పారు జత? ఆయన అడగలా? ఓకే ఓకే ఏడు ఫ్రెండ్స్ ఈయన అన్నాడు అడుగుదాము. ఎట్లా చెప్పినా అన్న జతనా?
అక్కడ చెప్పించుకో, నేను చెప్ప అంత ఓపిక.
ఎట్లా చెప్పినా అన్న జత ఇవి?
ఇరవై ఎనిమిది అన్నారు చెప్పినా చూడు.
ఇరవై ఎనిమిదిన్నర, ఇరవై ఎనిమిదిన్నర అంటారు ఫ్రెండ్స్. ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు, twenty eight thousand five hundred చెప్తున్నారు ఇవి. ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. బాగుంటాయి పొట్టేలు చూడండి. ఇది ఎన్ని కేజీలు పడతాయనేది వాళ్ళు లేరు. మీరు ఎన్ని కేజీలు పడతాయి అనుకుంటున్నారో కామెంట్ చేసేయండి. ఓకే, ఇక్కడ ఉంది పొట్టేల గుంపు, అన్ని ఎర్ర పొట్టేలు. ఇవి కూడా ఒకసారి మనం అడుగుదాం ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. ఎట్లా చెప్పినారు నా జతనా? ఇరవై ఎనిమిది వేలు జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారండి మన గాలివీడు సంత. ఇది జత వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌజండ్, ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ జోడి. బాగున్నాయి అన్ని ఎర్ర పొట్టేలే. ఎన్ని ఉన్నాయి మొత్తంనా? మొత్తం అరవై ఒకటి. అదేలే అన్న, అరవై ఒకటి ఉన్నాయంట ఫ్రెండ్స్ ఇవి. ఓకే, ఒకటి పద్దెనిమిది కేలు పైన వస్తుంది ఇది. మీరెంత ఎన్ని కేలు వస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేసేయండి. ఓకే, ఈడ ఉన్నాయండి కొన్ని పొట్టేలు గుంపు ఉంది, అడుగుదాము ఎట్లా చెప్తున్నారు. ఎట్లా చెప్పినారు పా జత? ఎట్లా చెప్పింది పా?
ఇవా
ఇరవై ఒకటి ఇరవై ఒకటి అండి ఫ్రెండ్స్. ట్వంటీ వన్ థౌజండ్ జోడి, ఇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ జోడి. బాగున్నాయి. ఎన్ని ఉన్నాయి మొత్తం? పద్దెనిమిది ఉన్నాయా, ఇరవై ఉన్నాయా? పదిహేడు పదిహేడు ఉన్నాయండి ఫ్రెండ్స్ మొత్తం అన్నీ. ఇక్కడ ఉండండి, అన్నీ ఎర్ర కాకుండా కొద్దిగా డార్క్ రెడ్ అనమాట. ఇవి బాగున్నాయి పొట్టేలు అన్నీ నల్ల- నల్లవి ఉన్నాయి, కొద్దిగా రెడ్ ఎర్ర ఉన్నాయి. అడుగుదాం ఒకసారి ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. ఏనా ఎట్లా చెప్పినా అన్న జతనా?
ఎంతో పోనండి మేము ఎందుకు బేరం.
ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, ఎర్ర పొట్టేలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. బాగా గుంపు ఉంది. ఒకసారి అడుగుదాం ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. ఎట్లా చెప్తున్నారు నా జతనా ఇవి? ముప్పై ముప్పై వేలు చెప్తున్నారు. థర్టీ థౌజండ్ చెప్తున్నారండి, ముప్పై వేలు చెప్తున్నారు. ఇవి బాగున్నాయి పొట్టేలు అన్నీ. ఎన్ని మొత్తం? ముప్పై అండి మొత్తం ముప్పై వేలు ఉన్నాయండి, ముప్పై అండి ఫ్రెండ్స్. ఇవి ముప్పై వేలు చెప్తున్నారు జత. ఒకటి పద్దెనిమిది వేలు వస్తుందా? ఇరవై ఆ, పద్దెనిమిది వేలు దగ్గర, పద్దెనిమిది వేలు ఇరవై ఇరవై దగ్గర దగ్గర వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా చూడండి మొత్తం అన్నీ ఒకసారి చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న పొట్టేలు వచ్చేసి అన్ని రెడ్ ఎర్ర అనమాట. జత వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. బాగానే ఉన్నాయి పొట్టేలు చూడండి, అన్ని పొట్టేలు అనమాట. చూడండి ఒకసారి అంటే మొత్తం వచ్చేసి ముప్పై ఐదు ఉన్నాయండి ఫ్రెండ్స్ ఇవి. ఇంకా పొట్టేలు అయితే గుంపు ఉందండి, చిన్న పొట్టేలు పెద్ద అన్నీ ఉన్నాయి. ఒకసారి అడుగుతాం ఇవి కూడా ఎట్లా చెప్తున్నారు అనేది. జత ఎట్లా చెప్తున్నారు అవి? ఎట్లా చెప్తున్నారు నా జత నావి? జత ఎట్లా చెప్తున్నారు?
ఇవా మనం కొన్నాం.
కొన్నారా ఇవి కూడా? ఎంతతో కొన్నారా?
మేము
ఎంతతో కొన్నారు ఇవి?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలతో. జత వచ్చేసి ఇరవై నాలుగు వేలతో కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి. సో ఇది ప్రైస్ వర్తా కాదనేది నాకు ఒకసారి కామెంట్ చేయండి. జోడి వచ్చేసి ఇరవై నాలుగు వేలతో కొన్నారంట. వీళ్ళు హైదరాబాద్ హైదరాబాద్ నుంచి వచ్చి కొన్నారా మన గాలివీడు సంతలో. బాగున్నాయి కదా, అన్నీ ఎర్ర తెల్ల ఉన్నాయి. ఓకే, ఎక్కడ ఉన్నాయండి ఎర్ర పొట్టేలు పెద్దవి ఉన్నాయి. ఒకసారి ఇవి కూడా అడిగి చూద్దాం మనం ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్పినా జత?
నవశాతి కొడుకును పిలిచిరాలరా.
ఎట్లా చెప్తావా? ముప్పై వేలు జత. జత వచ్చేసి ముప్పై వేలు చెప్తున్నారండి ఇవి. అన్నీ ఎర్ర పొట్టేలే బాగున్నాయి, భారీగా ఉన్నాయండి ఇవి పొట్టేలు. ఎన్ని మొత్తం ముప్పై ఉన్నాయా ఇవి? మొత్తం ముప్పై ఉన్నాయండి ఫ్రెండ్స్. జత వచ్చేసి ముప్పై వేలు చెప్తున్నారు. బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇరవై నాలుగుకైనా ఇస్తాం రా.
వస్తే ఇరవై ఐదు అట్లనే ఇస్తావు, తగ్గించేస్తారంట ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ ఉన్నాయండి అన్ని ఎర్ర పొట్టేలే, పెద్ద గుంపు ఉంది. ఒకసారి అడుగుదాము. ఉండండి, ఆ పాపకున్నారు అడుగుదాము. ఎట్లా చెప్పినారు నా జతనా? పా ఎట్లా చెప్పినారు పా? బేరమేనా? ఎంతతోనా? ఎంతతో?
ఇరవై ఐదున్నరతో ముప్పై పిల్లలు బేరమైనంట ఫ్రెండ్స్. ఇవి ఇరవై ఐదు వేల ఐదు వందలు, ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్తో ముప్పై పిల్లలు బేరమైనాయంట. ఓకే చూడండి, బాగున్నాయి కదా ఎర్ర పొట్టేలు పిల్లలు. మీరు ఎంత పెట్టచ్చు అనుకుంటారో కామెంట్ చేయండి. ఇరవై ఐదు వేల ఐదు వందలతో బేరమైనవి. ఓకే, తోలుతున్నారు, అన్నీ వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ ఉన్నాయండి పొట్టేలు, ఒకసారి అడుగుదాం ఇవి ఎట్లా చెప్తున్నారు అనేది. ఎట్లా చెప్తున్నారు అన్న జతనా? ఇరవై ఆరు వేలతో చెప్తున్నారంటండి ఇవి మన గ్యాలరీస్ అంతా. శివావే అనుకున్నా, ఇరవై ఆరు వేలు చెప్తున్నారంట. సో మీరు ఎంత పెట్టచ్చు అన్న కామెంట్ చేయండి, వర్తా కాదనేది మన ఇరవై ఆరు వేల ప్రైస్. దీని పక్కన అక్కడ ఉన్నాయి నెల్లూరు జుడిపోయినాయి, ఒకసారి అవి కూడా అడుగుదాము మనము. ఇక్కడ ఉన్నాయండి ఫోటోలో, ఒకసారి అడుగుదాం మనం ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. ఆయన ఫోన్ మాట్లాడుతున్నాను కదా, ఆయనవే అనమాట ఇవి. ఒకసారి అడుగుదాము. ఈ ఫ్రెండ్ ఎట్లా చెప్తున్నారు నా జత?
ఇరవై ఐదు వేలు చెప్పిన తమ్ముడా.
ఇరవై ఐదు వేలు. అన్నీ నెల్లూరు జుడిపోయండి. జత వచ్చేసి ఇరవై ఐదు వేలతో చెప్తున్నారు. బాగున్నాయి అన్ని పొట్టేలు పిల్లలు.
ఇరవై రెండున్నరకు అడుగుతాను, ఇరవై రెండున్నరకు అడుగుతాను.
ఇరవై రెండున్నరకు అడుగుతున్నారు. ట్వంటీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే అడుగుతున్నారంట. బాగున్నాయి. ఎన్ని కేలు వస్తుంది నా ఒక్కొక్కటి?
వస్తా తమ్ముడు, పదహారు కేలు అట్లా వస్తాయి మాంసం.
పదహారు అట్లా వస్తుంది. పదహారు కేలు దాకా మాంసం అయితే వస్తుందంట ఫ్రెండ్స్. సో దీనికి ఎంత పెట్టచ్చు అనుకుంటున్నారో మీరు నాకు కామెంట్ చేయండి, ప్రైస్ వర్తా కదా అనేది. ఓకే, పెద్ద పొట్టేలు పట్టుకున్నాడు అండి అన్న, ఒకసారి అడుగుదాం. ఇది కూడా ఎట్లా చెప్పినా అన్న? ఇది ఇరవై ఒకటి, ఇరవై ఒక వేలు చెప్తున్నారండి. ట్వంటీ వన్ థౌజండ్, ఇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. బాగుంది పొట్టేలు ఇది. ఎన్ని కేలు దాకా వస్తుందన్నా? ఇరవై ఐదు కేలు వస్తుందా? ఇరవై ఐదు కేలు దగ్గర దగ్గర అయితే వస్తుందంట ఫ్రెండ్స్. ఇంకా పక్కన ఉన్నారండి, మనం వెళ్ళి కనుక్కుందాం. ఇక్కడ ఉన్నాయండి నెల్లూరు జుడిపి పొట్టేలు, ఒకసారి ఇవి కూడా అడుగుదాము. ఎట్లా చెప్తున్నారప్పా జత? ఎట్లా చెప్తే జత?
ముప్పై ఒకటి చెప్పిన.
ముప్పై ఒకటి. జత వచ్చేసి ముప్పై ఒక్క వేలు చెప్తున్నారండి. థర్టీ వన్ థౌజండ్, ಮೂವತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. మొత్తం వచ్చేసి ఏడు ఉన్నాయండి ఇవి. ఒకటి పద్దెనిమిది కేజీల దాకా వస్తుంది. ఓకే, ఇంకా పక్కన ఉన్నారండి, మనం వెళ్ళి కనుక్కుందాం ఎట్లా చెప్తున్నారు. ఎట్లా ఉన్నాయండి నాలుగు నెల్లూరు జుడిపి. ఎట్లా చెప్తున్నారు నాలుగు?
నలభై ఐదు చెప్పినానా?
నాలుగు నలభై ఐదు. నాలుగు నెల్లూరు జుడిపి అండి. నాలుగు వచ్చేసి నలభై ఐదు వేలు చెప్తున్నారు. బాగున్నాయి. ఎంత ఒకటి ప పన్నెండు కేలు వస్తాయా?
రెండు
పన్నెండు కేలు వస్తాయండి ఫ్రెండ్స్. ఇంకా అక్కడ ఎర్ర ఉండే అడుగుదాము, నన్ను అడుగుదాం ఎట్లా చెప్తున్నారు కేజీ ఇవి ఒక్కొక్కటి. ఎట్లా చెప్తున్నారు నా ఇది ఒక్కొక్కటి?
ఎన్ని వేలప్పా?
జత ఎట్లా చెప్తారు?
ఇయ్య పద్నాలుగు వేలతో చెప్తాను ఒకటి.
ఒకటి పద్నాలుగు వేలు. జత వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌజండ్ అండి, ఇరవై ఎనిమిది వేలతో చెప్తున్నారు జత. సో ఇప్ప ఇవ ఇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ జోడి. మొత్తం వచ్చేసి ఇవి తొమ్మిది ఉన్నాయండి. ఒక్కొక్కటి ఎన్ని కేలు వస్తుంది కనుక్కుందాం. ఎన్ని కేలు వస్తుంది పా? ఒకటి పద్దెనిమిది కేలు వస్తుందా?
పద్దెనిమిదికి పైన వస్తుందిప్పా, పద్దెనిమిదిన్నర.
అట్లా పంతొమ్మిది కేజీలు పద్దెనిమిది కేజీలు వస్తాయి.
పద్దెనిమిది అయితే గ్యారంటీ, పద్దెనిమిది అయితే గ్యారంటీ ఉంటుంది ఫ్రెండ్స్. దీని పక్కనే ఉన్నాయి, అడుగుదాం ఇవి కూడా ఎట్లా చెప్తున్నారు అనేది. ఎట్లా చెప్తున్నారు నా జత ఇవి?
అవి అన్ని ఐదు ఇరవై ఏడున్నర జత.
ఐదు ఎట్లా చెప్తున్నా? ఇరవై ఇరవై ఏడున్నర జత.
ఏడున్నర.
జత వచ్చేసి ఇరవై ఏడు వేల ఐదు వందలు అండి. Twenty seven thousand five hundred, ಇಪ್ಪತ್ತೇಳು ಸಾವಿರ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ జోడి. బాగున్నాయి పొట్టేలు. ఎంత ఇరవై కేలు వస్తుందా పా? ఒకటి పద్దెనిమిది, ఒకటి ఇరవై. ఇది ఇరవై పడుతుంది, అది కొన్ని పద్దెనిమిది పడతాయిలే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాయండి పొట్టేలు. అడుగుదాము ఇవి ఎట్లా చెప్తున్నారు అనేది. ఎట్లా చెప్తున్నారు నా జత? జత ఎట్లా చెప్తే? ఇరవై మూడు వేలు. జత వచ్చేసి ఇరవై మూడు వేలు చెప్తున్నారండి. ట్వంటీ త్రీ థౌజండ్, ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ జోడి. బాగున్నాయి పొట్టేలు. ఎన్ని ఉన్నాయి మొత్తం? ప పన్నెండా? ఎన్ని కేలు వస్తుంది ఒకటి? ప పద్దెనిమిది కేలు రాదు? పద్దెనిమిది కేలు ఒకటి. పద్దెనిమిది అంటే పదహైదు పద్దెనిమిది లోపల ఉంటాయి ఫ్రెండ్స్. పక్కనే ఉంది కట్ట, ఇవి కూడా ఒకసారి అడుగుదాము. నా ఎట్లా చెప్తున్నా నా జత? ఇరవై మూడు వేలు జత వచ్చేసి ఇరవై మూడు వేలు చెప్తున్నారంటండి. ఇవి అన్ని పొట్టేలు ఎర్రటివి. ఎన్ని ఉన్నాయి మొత్తం? పదహైదు ఉన్నాయా మొత్తం? ఎన్ని? పదహైదా పన్నెండు? పదహైదు పిల్లలు, పదహైదు పిల్లలు ఉన్నాయండి ఫ్రెండ్స్. ఓకే, నాకు తెలిసి ఇది ఒక్కొక్కటి పదహైదు కేలు అయితే గ్యారంటీగా వస్తుంది అనుకుంటున్నా. మీరు ఎన్ని కేలు వస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కన ఉన్నారండి, ఒకసారి అడుగుదాం. ఇది పెద్దది ఉందండి, ఒకసారి అడుగుదాం ఇది ఎట్లా చెప్తున్నారు అనేది. ఎట్లా చెప్తున్నారు బా? ఎట్లా చెప్తివి ఇది? ఎంత చెప్పినారు అంట?
ఇరవై ఐదున్నర.
ఇరవై ఐదున్నర. పెద్ద పొట్టేలు అండి ఇది. ఇరవై ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారు. అదే twenty five thousand five hundred, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ. ఓకే.